హలో అండి అందరికీ. ఈ రెసిపీ ఇంతకుముందు చాలాసార్లు ప్రయత్నించి ఓడిపోయినాను. ఈ మధ్య 1-2 సార్లు నుంచి చేయడం అయితే మంచిగా వస్తుంది. ఒకనొక టైంలో మా హస్బెండ్ ఇంకా చేయడం మానుకో, ఎందుకు నూనెలన్నీ వేస్ట్ చేస్తుంటావు, పిండి వేస్ట్ చేస్తావు, నూనె వేస్ట్ చేస్తున్నావు అని అనేటోడు. వాళ్ళు అన్నారని ఇంకా మనం చేయకుండా పక్కైతే ఉండలేం కదా. రాని వంట ఎన్నిసార్లు అయినా ట్రై చేసి ఫెయిల్ అయినా పర్లేదని దాన్ని ప్రయత్నిస్తూనే ఉంటాం, అదే వస్తుంది అన్నట్టుగా. అలా నా ప్రయత్నానికి ఫలితం ఇప్పుడు వచ్చేసింది. ఈ మధ్య ఒక 2-3 సార్లు నుంచి మంచిగా చేస్తున్నాను. ఇప్పుడు మాత్రం మంచిగా వస్తున్నాయి కదా, ఆవురవురమని తింటారు. చేసిన ఒక 2-3 రోజుల్లోనే అయిపోతాయి. మా ఇంట్లో అంత స్పీడ్గా అయిపోతాయి ఇవి. బాగా రానప్పుడేమో రావట్లేదు అనడం, చివాట్లు పెట్టడం, తిట్టడము. బాగా వచ్చినప్పుడు మాత్రం మంచిగా తిని పెడుతూ ఉంటారు చేసి పెడుతుంటే. ఇంతే కదా వీళ్ళు. ఇంకా ఫైనల్ ఇవైతే చాలా బాగా వచ్చినాయి. వీటిని అయితే మా సైడ్ చెక్కలు అంటారు. మరి ఇంకా అక్కడ ఇంకా ఈ పేరే తెలుసు నాకు ఎక్కువ, మేము చెక్కలనే పిలుస్తాం వీటిని. బియ్యం పిండి చెక్కలు అంటాము. బియ్యం పిండితో రెసిపీ. మా పెద్దబాబుకి ఇవంటే చాలా ఇష్టం. వాడికి కూడా ఇంకెలాగో ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, ఇంకా వాడికి స్నాక్ లాగా ఉంటాయని చేసి పెడుతున్నాను బాక్స్లోకి. ఇంకా కొన్ని రోజుల వరకు స్నాక్స్కి ఇబ్బంది ఉండదు ఇవి చేసి పెట్టేస్తే. ఇంకా అందుకని ఈరోజు అయితే ప్రిపేర్ చేసి ఒక పక్క చేస్తుంటేనే నేను మా పెద్దబాబు తింటూనే ఉన్నాము. పక్కన వాడు కూడా తింటున్నాడు, కాకపోతే వీడియోలో కనపడట్లేదు వాడైతే. ఇంక ఇద్దరం తినుకుంటూ అలా చేసుకుంటూ ఉన్నాము. ఇంకా చెక్కలు కూడా ఈరోజు కరకరలాడుతూ చాలా బాగా టేస్ట్గా వచ్చినాయి. నేను ఎక్కువ కారం స్పైస్ లేకుండా వేసాను. మా పెద్ద బాబు కూడా తింటాడు కదా, అందుకోసం కారం అయితే వేయలేదు.